హాయ్ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఓకే, లేచారా? టీ తాగారా? టిఫిన్ అయిందా? ఏం చేస్తున్నారు? ఓకే, అయితే welcome to Shivaganga tarot అండి. Welcome to Shivaganga tarot. కొత్తగా ఎవరైనా నా వీడియో ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ ఇవ్వండి, లైక్స్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్స్ కామెంట్స్ నాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటాయి. మీ అందరి ఆదరాభిమానాలు నాకు ఉండాలని నేను ఆ శివయ్య ఆశీస్సులతోటి, అమ్మవారి ఆశీస్సులతోటి అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకంగా నమస్కరిస్తున్నాను మళ్ళీ. ఓకేనా? సరే, ఈరోజు కంటెంట్ ఏందో తెలుసుకుందాం. మరి నిజాలు నా మనసులో మాటలు, తుది నిర్ణయం ఏం తీసుకోవాలి, నా మాట నా మనసు వినడం లేదు, ఏంటో చూద్దామా మరి? ఓకే, మళ్ళీ ఒకసారి కంటెంట్ చెప్తాను, ఓకేనా? నిజాలు, ఏం నిజాలు చెప్తా. నిజాలు అంటే నిజాలు నా మనసులోని మాటలు, తుది నిర్ణయం తీసుకోవాలని, నా తుది నిర్ణయం తీసుకోవాలని, ఓకేనా? నా మాట నా మనసు వినడం లేదు, ఓకేనా? Okay. Universe gratitude, gratitude, universe gratitude, universe gratitude, universe gratitude, universe gratitude. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర బోలా శివశంకర, హర హర బోలా శివశంకర. అర్ధనారీశ్వర, కాశీ విశ్వనాథేశ్వరుడ, నీలకంఠేశ్వరుడ, అమరేంద్రేశ్వర, ఓం కేదార్నాథ్ బద్రీనాథ్ నమ శివాయ పరమేశ్వరాయ. ప్రతి ఒక్కరికి చూసే వాళ్ళందరికీ ఈ వీడియో మీ ముందుకు వచ్చిందంటే, మీరు ఫోన్ పట్టుకున్నప్పుడు ఈ వీడియో సడన్గా మీ ముందుకు వస్తే మీరు చూడాలి అని అర్థం. మీరు చూస్తే మీకు 30 or 40% resonate అయితే ఈ వీడియో మీకోసమే ఉంది అని అర్థం. మీకు రిజనెట్ అయితే ఎవరైనా అమౌంట్ తగ్గించబడింది, పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. ఎంత తగ్గించాలనేది మీరు కాల్ చేస్తే చెప్తాను, ఓకేనా అండి?
ఇంకా షఫల్ అయితే చేసినాను. సరే అండి, ఇంకా అందరు బాగున్నారు అనుకుంటున్నాను. ఏదో మీరు అందరూ ఎలాగో మీ అందరికీ నేను అడక్ట్ అయిపోయాను కదా, అందుకోసం అని చెప్పేసి మీకోసం ఎంత నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, ఎంత నెగిటివ్ ఉన్నా కూడా నేను పాజిటివ్ని తీసుకొచ్చుకొని నేను మీకు వీడియో చేయడం జరుగుతుంది. ఓకేనా? ఓం నమ శివాయ. Universe gratitude gratitude. Ardhanarishvara. Om Kedarnath Badrinath. Om Hara Hara Bhola Shivashankara Parameshwara Neelakanteshwara Akhilandeshwara Adiparashakti. Om Mahankali. మా అమ్మవారి కార్డు. ఓం నమ శివాయ. కాశీ విశ్వనాథేశ్వరుడ. హర హర బోలా శివశంకర. సరే, కార్డ్స్ చాలు. మరి ఇప్పుడు ఉంది డెక్ ఏంటో చూద్దాం. చూద్దాం. ఇదిగో బొడ ఉంది డెక్. ఇంకా ఏంటి చెప్పాలి? ఎవరైనా ఈ వీడియో మీ ముందుకు వచ్చిందంటే మీదే అని ఖచ్చితంగా అనుకోండి. ఎవరైతే మీదే అని అనుకోని వీడియో పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. లైక్స్ ఇవ్వండి, కామెంట్స్ ఇవ్వండి, ఇతరులకు షేర్ చేయండి. ఈ వీడియో వల్ల మీకు ఎంతో మంచి జరుగుతుంది. ఆ మంచి ఏదో మీకు కాకుండా ఇతరులకు కూడా జరిగేలాగా మీరు చూడండి. ఓకేనా అండి? ఓకే, ఈ కార్డ్స్ అయితే నేను మళ్ళీ చెప్తాను, ఏంటో తెలీదు, చూడలేదు కూడా, చెప్తాను మళ్ళీ. ఓకేనా? ఓకే ఓకే. నిజాలు ఏంటంటే, నిజాలు మనసులో మాటలు. నిజంగా ఆ నిజాలు మనసులో మాటలు అంటే ప్రతి ఒక్కరికి వర్తిస్తుందండి. మీరు చూసేవారు ఏమంటారు, మేల్ కావచ్చు, ఫీమేల్ కావచ్చు, ఎవరైనా కావచ్చు అండి. లవర్స్ కోసం ఉంది, మ్యారేజ్ అయిన వాళ్ళకు ఉంది. ఎక్కువగా అంటే మ్యారేజ్ అయిన వాళ్ళకి కొంతమంది ఎక్కువగా అదర్ రిలేషన్స్లో ఉన్న వాళ్ళకి, అంటే అదర్ రిలేషన్షిప్ అంటే ఇక సంథింగ్ సంథింగ్ ఎక్సెట్రా ఎక్సెట్రా, అది మీకు తెలుసు, నేనేం చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతిరోజు కొత్తగా చూస్తున్న వాళ్ళందరికీ చెప్తున్నాను, మీకు కూడా చెప్తున్నాను.
వాళ్ళందరికీను. అయితే మీ నిజాలు మనసులో మాటలు అనేది బయట పెట్టడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది. అంటే బహుశా కొంతమంది ఇంకెవరినో లవ్ చేస్తున్నట్టున్నారు. ఆ నిజం అనేది చెప్పడం కోసం వాళ్ళకి ఇబ్బందిగా ఉంది. కొంతమంది అనేది భార్యాభర్తలు అంటే వాళ్ళ పార్ట్నర్, వాళ్ళ పర్సన్ అట్లా ఉంటారు కదా, ఇంట్లో తెలియకుండా ఏదో సంథింగ్ సంథింగ్ ఏదో ఉన్నట్టుంది. అది చెప్పడానికి కొంచెం వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది. కొంతమంది ఇంట్లోనే ఉన్న వాళ్ళకి ప్రేమ వ్యక్తపరచాలనుకుంటారు. అది కూడా కొంతమందికి ఇబ్బందిగానే ఉంటుంది. లాంగ్ రిలేషన్షిప్ వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. లాంగ్ అంటే లాంగ్ రిలేషన్షిప్ ఉన్నవాళ్ళు, అంటే దూరంగా ఉన్నవాళ్ళు, రిలేషన్ ఆల్రెడీ ఫిజికల్గా ఉన్నవాళ్ళు మళ్ళీ తర్వాత దగ్గర కావాలి అని అనుకుంటున్న వాళ్ళు కూడా మనకు ఆలోచిస్తున్నారు. వాళ్ళు చేయాలా వద్దా, మాట్లాడాలా, కాల్ చేయాలా, మెసేజ్ చేయాలా, కలవాలా, మాట్లాడాలా వద్దా అని థింకింగ్లో ఉన్నారు. అందుకే కొంచెం కార్డ్ అలా వచ్చింది. ఓకేనా? ఇక మీకు ప్రపోజ్ అయితే ఉంది. ప్రపోజ్ ఇచ్చారు, తీసుకున్నారు. ఆమె కావచ్చు, అతను కావచ్చు, మేల్ ఫీమేల్ ఇద్దరికి వర్తిస్తుంది. ప్రపోజ్ ఇవ్వడం జరిగింది, తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఆ ప్రపోజ్ ఇచ్చాక తీసుకున్న తర్వాత హ్యాపీగా ఉండడం కూడా జరిగింది. ఇగో సంతోషంగా స్వీకరించిన వాళ్ళు కూడా ఉన్నారు. మనీ మైండెడ్ వాళ్ళు అయితే కనిపిస్తున్నారు. అయితే మీరు ఎవరికైతే ప్రపోజ్ మీ పార్ట్నర్కి చేశారో వాళ్ళు మనీ మైండెడ్ కనిపిస్తున్నారు. మళ్ళీ ఎక్సెట్రా, మళ్ళీ ప్రపోజ్ కార్డ్. ఓకేనా? మళ్ళీ ప్రపోజ్ కార్డ్. అయితే వీళ్ళు నాకు తెలిసి ఒకరికే ఇద్దరు ఆఫర్ చేస్తున్నట్టున్నారు. 2 నంబర్స్ ఆఫర్ చేస్తున్నారు. అయితే 2 నంబర్స్ ఆఫర్ చేస్తే ఇక్కడ కూడా మనకు ప్రపోజల్ వచ్చింది. ఇక్కడ హ్యాపీగానే ఉన్నారు. మళ్ళీ ఎవరో ప్రపోజ్ చేస్తున్నారు. ఆ ప్రపోజల్ అంటే పాతగా ఇంతకు ముందుకు గతంలో అంటే వీరికంటే ముందు ఎవరైతే ప్రపోజ్ చేశారో వాళ్ళది ఆలోచిస్తున్నారు. నేను ఏం చేయాలి, వాళ్ళేమో మనీ మైండెడ్ ఉన్నారు, వీళ్ళేమో కాదు, ఒకరికేమో మనీ మైండెడ్ ఉన్నారు, ఒకరికేమో కాదు, ఏం చేయాలి అని చెప్పేసి ఆ ప్రపోజల్ని అలాగే ఒక రాజులాగా ఒక రాణిలాగా ఆమె కావచ్చు అతను కావచ్చు చాలా చాలా ఆలోచిస్తున్నారు. అర్థమవుతుందా అండి? చాలా విపరీతమైన ఆలోచనలలో ఉన్నారు. అసలు బాగా అంటే నిద్ర రావడం లేదు. నిజంగా అసలు చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు వాళ్ళు. నిజంగా వాళ్ళ చుట్టూరా ఒక 100 మంది ఉన్నప్పటికి కూడా ఒంటరితనాన్ని అనేది అనుభవిస్తున్నారు. కానీ మరి ప్రపోజల్ అనేది మనకేంటి అంటే మ్యారేజ్ అయిన వాళ్ళకి కావచ్చు, కాని వాళ్ళకి కావచ్చు, ఎవరికైనా కావచ్చు, వీడియోస్కి కావచ్చు, లేదంటే ఇంకా ఏంటి భర్త ఏదో సమస్యల వల్ల హస్బెండ్ అండ్ వైఫ్ విడిపోయి ఉండొచ్చు. హస్బెండ్కైనా కానీ ఆడవాళ్ళు కావాలి.
వైఫ్కైనా కానీ మగవారు కావాలి. సో అందుకే ఇద్దరికి వర్తిస్తుందండి ఈ వీడియో. అంటే ఈ కంటెంట్, ఈ నేను చెప్పే విధానం ఇదంతా కూడా 2 నెంబర్స్కి వర్తిస్తుంది. అయితే ఇంకొకటి ఏంటంటే ఆడవాళ్ళు అనుకోరు, వాళ్ళకి ఇద్దరు బాయ్స్ ప్రపోజ్ చేస్తున్నారని అర్థం. మగవారు అనుకోరు, వాళ్ళకి ఇద్దరికి లేడీస్ ప్రపోజ్ చేస్తున్నారని అర్థం. ఓకేనా? ఇలాంటి ప్రపోజల్ కూడా యాక్సెప్ట్ చేయాలా వద్దా అనేది కూడా కొంచెం ఆలోచించడం జరుగుతుంది. వీళ్ళు నిజంగానే మనీ మైండెడ్ అండి, నిజంగా మనీ మైండెడ్. వీళ్ళు ఖచ్చితంగా మనీ మైండెడ్, ఫుల్గా డబ్బు అనేది ఆఫర్లో ఉన్నా కానీ మనీ మైండెడ్. ఎంత మనీ మైండెడ్ ఇగో చూడండి. అంటే చాలా టాక్సిక్ పర్సన్ వీళ్ళ లైఫ్లో ఎవరో ఉన్నారు, టాక్సిక్ పర్సన్ ఎవరో ఉన్నారండి. కానీ మీరు ఎవరికి మీ పార్ట్నర్ గురించి మీరు ఎంతగా ఆలోచిస్తున్నారో నాకు తెలీదు. వాళ్ళైతే ఒక 2 గుణాలు ఉన్న వ్యక్తి. 2 గుణాలు అంటే మీతో అప్పుడే ప్రేమగా ఉంటారు, అప్పుడే దూరంగా ఉంటారు, అప్పుడే దగ్గరైపోతారు, అప్పుడే వింత వింత ప్రవర్తన, ఎవరైనా చెప్తే చెప్పుడు మాటలు వింటారు, చెప్పుడు మాటలు విని మిమ్మల్ని ఏదైనా అనడం జరుగుతుంది. ఆమె కావచ్చు, అతను కావచ్చు, లేదంటే వాళ్ళకి మదర్స్, పేరెంట్స్ ఉంటారు కదండి, పేరెంట్స్ మాట వినొచ్చు, ఫ్రెండ్స్ మాట వినొచ్చు, ఇరుగు పొరుగు వాళ్ళవి వినొచ్చు, ఎవరైనా ఎక్సెట్రా ఏదైనా అనుకోండి రిలేషన్షిప్లో అలాంటి మాటలు వింటారు. మళ్ళీ 2 గుణాలు ఉన్నాయంటే వాళ్ళు లోపల ఒక రూపం ఉంటుంది, బయటకు ఒక రూపం ఉంటుంది. చూసే వాళ్ళందరూ అమాయకులు అనుకుంటారు, కానీ వీళ్ళ దగ్గర ఉన్నంత మల్టీ మైండెడ్ ఇంకెవరి దగ్గర ఉండదు అని చెప్తున్నాను. మీకు ఎంతవరకు ఇది రిజనెట్ అవుతుందో కానీ నేను షూర్గా చెప్తున్నా, పక్కగా చెప్తున్నా, 2 క్యారెక్టర్స్ ఖచ్చితంగా ఉన్నాయి. ఓకేనా అండి? సరే, మరి ఈ కార్డ్స్ ఏందో చూద్దాం. మరి ఇంకా చూడండి, మీ దగ్గరికి ఎంత మనీ మైండెడ్ అయినా, ఎంత మనీ సంపాదించిన వాళ్ళైనా మీకు డబ్బు ఆఫర్ అనేది చేయాలని అనుకుంటున్నారు. చూడండి, కష్టపడ్డ డబ్బంతా గుర్రం మీద పరిగెత్తుకొని తీసుకొచ్చి ఆ డబ్బుని చేతితో మీకు ఖచ్చితంగా మీ సంతోషంగా ఉండాలని మీ పార్ట్నర్ మీకు ఇవ్వాలని అనుకుంటున్నారు. అయితే చెప్పాను కదా మీకు, ఎవరో ఒక ఇద్దరు వ్యక్తులు, ఆమె కావచ్చు అతను కావచ్చు, ఇద్దరు వ్యక్తులు ప్రపోజ్ చేయడం అనేది జరుగుతుంది అన్నాను కదా. ఆ ఇద్దరిలో ఒకరు మూవ్ ఆన్ అవుతున్నారు, ఒకరు వెళ్ళిపోతున్నారు, ఒకరు మాత్రం శాశ్వతంగా ఉండబోతున్నారు. మరి అయితే వెళ్ళిపోతున్నారు, థర్డ్ పార్టీ అయితే ఖచ్చితంగా ఉంది. ఎవరో కానీ మరి మ్యారేజ్ అయిన వాళ్ళకు ఉంది, పెళ్లి కాని వాళ్ళకు ఉంది, అందరికీ ఉంది. థర్డ్ పార్టీ ఉండడం వల్లనే ఇలాంటి సమస్యలు వస్తున్నాయి. ఓకేనా? థర్డ్ పార్టీ అంటే ఒక ఆడదే మగాడికి అవసరం అనుకోకండి, ఒక మగాడే ఒక ఆడదానికి అవసరం అని అనుకోకండి. థర్డ్ పార్టీ రిలేషన్షిప్ అంటే ఎవరైనా కావచ్చు, ఇంట్లో కావచ్చు, బయటలు కావచ్చు, ఇంకా చుట్టుపక్కల వాళ్ళు కావచ్చు, ఏదైనా కావచ్చు. తన మనసు కూడా తనకు కొన్ని సందర్భాలలో థర్డ్ పార్టీ. తన మనసు తన మాట వినదు. విననప్పుడు, మనసే మాట విననప్పుడు అది కూడా థర్డ్ పార్టీనే. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి, ఓకేనా? థర్డ్ పార్టీనే. కానీ ఈ మీతో మీ పార్ట్నర్ ఎంత ప్రేమగా అయితే మీతో కలిసి ఉండాలనుకున్నారో అంతే ప్రేమగా కలిసి ఉందాము అని అనుకుంటున్నారు. మీ దగ్గరికి రావాలి అని అయితే గొప్ప గొప్ప ఆలోచనలతోటి ఉన్నారు. ఇంకొకటి ఇగో చూడండి, బాటమ్ ఆఫ్ the deck చూపిస్తాను. అన్కండిషన్ లవ్ అంటే లవర్స్ ఎక్కువగా ఉన్నారు. లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు, ప్రేమించుకునే వాళ్ళు 75% కనిపిస్తున్నారు. 25% పెళ్ళైన వాళ్ళు కనిపిస్తున్నారు. ఓకేనా? సరే, మరి ఇప్పుడు మనం ఏంజల్ కార్డ్స్ని అడుగుదాం. ఇప్పటివరకు చెప్పిందంతా నేను కరెక్టేనా కాదా? ఏంజల్ కార్డ్స్ని అడుగుదామా? Universe gratitude, gratitude, universe gratitude, universe gratitude, universe gratitude, universe gratitude. Positive thinking అంటే మీరు ఇప్పటివరకు ఏదైనా సరే పాజిటివ్గా తీసుకోండి. పాజిటివ్ థింకింగ్ కనిపిస్తుందండి కార్డు, పాజిటివ్ థింకింగ్, ఓకేనా? ఆపర్చునిటీస్, చాలా అవకాశాలు ఉన్నాయండి మీకు. అంటే నిజంగా చెప్తున్నా, చాలా చాలా అవకాశాలు ఉన్నాయి, ఓకేనా? రొమాన్స్ అంటే అన్కండిషన్ లవ్ ఉంది కాబట్టి రొమాన్స్ అనే కార్డు వచ్చింది, ఓకేనా? ఇది ఎంతవరకు నిజం? Is true, మీరు నమ్మొచ్చు ఖచ్చితంగా. నేను చెప్పేదంతా నిజమే, అవునా కాదా? ఎస్, చూడండి ఎంత బాగా వచ్చింది ఈరోజు వీడియో. ఈరోజు వీడియో అయితే నాకు చాలా బాగా నచ్చింది, ఓకేనా? మీకు ఎంతవరకు నచ్చిందో మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకొకటి, మీరు దూరమైన పార్ట్నర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మీకు ఎప్పుడు దగ్గర అవుతారు మనం కొంచెం చూద్దాం. కొంచెం దూరమైన వాళ్ళు లవర్స్ అయిన ఫోన్లలో నంబర్లు బ్లాక్ లిస్ట్లో పెట్టి పెళ్లి చేసుకుంటాను మాట ఇచ్చి పెళ్లి చేసుకోకపోవడం వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. వన్ సైడ్ లవ్ ఉంది, టూ సైడ్ లవ్ ఉన్న వాళ్ళు, వన్ సైడ్ లవ్ ఉన్న వాళ్ళు ఉన్నారు. సరేనా అండి? మరి మనము ఇవి టైం చూద్దాం. నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ. ఓకే, కొంతమందికి నవంబర్ 3 డిసెంబర్ వరకు కలవచ్చు, అంటే దూరంగా ఉన్నవాళ్ళు సమ్మర్లో కలవచ్చు. ఓకేనా అండి? ఇంకోటి ఏంది, సెప్టెంబర్లో కలవచ్చు. ఓకేనా? 21st April the May, April May ఎప్పుడైనా కలవచ్చు. ఓకేనా అండి? ఓకే, మరి మీ అందరూ నా వీడియోస్ని ఆదరించి లైక్స్ కామెంట్స్ ఇచ్చే వాళ్ళందరికీ పేరు పేరున నా మనస్ఫూర్తిగా మళ్ళీ మళ్ళీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఓకేనా అండి? ఆ శివయ్య ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలి అని నేను కోరుకుంటున్నాను. ఎవరైతే చదువుకోవాలి అని చెప్పేసి ఎగ్జామ్స్ రాస్తూ మంచి జాబ్ రావాలని ఎవరైతే అనుకుంటున్నారో, ఎవరు ఇంకా వేరే వేరే గోల్స్ ఎవరైతే పెట్టుకుంటున్నారో ప్రతి ఒక్క గోలు వాళ్ళకు కరెక్ట్గా వాళ్ళ గోల్ని వాళ్ళు రీచ్ కావాలి అని నేను కోరుకుంటున్నాను. ఆ శివయ్య ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, ముక్కోటి దేవతల ఆశీస్సులు కూడా ఉండాలి. ఓకే, అందరికీ ఉండాలి, అందులో నేను ఉండాలి. మీతో మీ స్నేహ పటేల్. రేపటి కంటెంట్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.